కానమోకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిలో మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఇప్పుడు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన రోహిణి భైరవ జోస్యులు ఆమె విరచిత కథ నాన్నకు అమ్మనై అనేటువంటి ఈ కథను ఇప్పుడు సమకాలీన కథా సందేశంగా వినిపిస్తాను వినండి ఇక కథలోకి ప్రవేశిద్దామా నాన్నకు అమ్మనై ఇక వినండి హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుంచి ఫోను అమ్మా ఎలా ఉన్నావు నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజూష నాన్న గురించేనమ్మా నా దిగులంతా ఏమిటో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయింది నిట్టూర్చింది మీనాక్షమ్మ అమ్మ ఈ వయసులో అది మామూలే నువ్వు ఊరికే కంగారు పడకు అంటూ నవ్వింది మంజు అలా కాదు మంజు నువ్వు ఒకసారి రాకూడదు అసలు విషయం ఏమిటో తెలుస్తుంది కాస్త సీరియస్గా మాట్లాడుతున్న తల్లి మాటలు తోసిపుచ్చేవిగా అనిపించలేదు మంజూషకు అలాగే వస్తానులే నువ్వు కంగారు పడి అన్నయ్య ఉదయలను కంగారు పెట్టకు అని సముదాయించింది తల్లిని రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం కొడుకు శ్రీవాత్స కూతురు మంజూష శ్రీవాత్స భార్య త్రిపురతో హైదరాబాదులో తల్లిదండ్రులతో కలిసే ఉంటాడు అతను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు వాళ్లకు ఐదేళ్ల పాప హర్షిణి కూతురు మంజూషా సిద్ధార్థతో పెళ్ళై బెంగళూరులో ఉంటుంది సిద్ధార్థ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రాఘవేందర్ రావు ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి రెండు క్రితం రిటైర్ అయ్యాడు మంజుషా ట్రైన్లో హైదరాబాదుకు బయలుదేరింది నాన్నకేమైంది పోయినసారి తను హైదరాబాదు వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజుషా ఆలోచించసాగింది ఆరు నెలల క్రితం అమ్మాయి కళదోడెక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేందర్ రావు ఇదిగో ఇక్కడే టీపాయ్ మీద ఉంది చూడండి నాన్న అని తీసి ఇచ్చింది మంజు మీ నాన్నకు మతి మరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకున్నావా దువ్వెన ఎక్కడ పెట్టాను పట్టకారు ఎక్కడ పెట్టాను అంటూ వెతుకుతూ ఉంటుంది ఒక్కొక్కసారి వంటింట్లోంచి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతుంది తెలుసా అని తండ్రి అంటుంటే అందరూ పగలబడి నవ్వేవారు మీనాక్షం మాత్రం మూతి ముడుచుకొని వంటింట్లోకి వెళ్ళిపోయేది ఇవన్నీ తలపుకు వచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు మంజూషా రాకకు అందరూ సంతోషపడ్డారు తల్లి చెప్పినంత సీరియస్గా ఏమీ అనిపించలేదు తండ్రిని చూస్తే ఆ మాటే అన్నది తల్లితో నీకే తెలుస్తుందిగా అన్న మీనాక్షమ్మ మాటల్లో ఏదో తెలియని బాధ కనపడింది మంజుకి సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీవత్సకు టీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళింది త్రిపుర ఇదిగో మీనాక్షి నాకు టీ ఇవ్వలేదే రాఘవేంద్రరావు అని అడుగుతున్నాడు అదేంటి నాన్న ఇప్పుడే తాగావుగా ఇదిగో నువ్వు తాగిన గ్లాసు అంటూ ఖాళీ గ్లాసు చూపించింది మంజు నేనెక్కడ తాగాను నాకు అసలు ఇవ్వందే ఇది మీ అమ్మ గ్లాసు ఈ మధ్యే మీ అమ్మ నాకు కాఫీలు టీలు అసలు ఇవ్వడం లేదమ్మా బొత్తిగా మతిమరుపు మనిషి కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది ఆ పోనీలే నాన్న ఇప్పుడే తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి టీ తయారు చేసి తీసుకుని వచ్చింది మంజు మళ్ళీ ఎందుకు తెచ్చావమ్మా ఇప్పుడేగా మనందరం తాగాం నువ్వు కూడా మీ అమ్మలాగా మతిమరుపు వచ్చిందా అంటున్నాడు రాఘవేంద్రరావు తల్లి తన వైపు చూసింది చూసావా ఇది పరిస్థితి అన్నట్లు ఒకరోజు ఆఫీస్కి టైం అయింది అంటూ భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాడు ఈ విషయం ఎవరూ గమనించలేదు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది రాఘవేంద్ర ఆఫీస్కి వచ్చాడని ఇది సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే అనిపించి తండ్రిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళారు ఈ వయసులో వచ్చే డిమెన్షియా కానీ అల్జియమర్స్ కానీ అయి ఉండొచ్చు అన్నాడు ఆయన పరీక్షలు చేద్దాం అంటూ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏవో కొన్ని మందులు వాడమన్నాడు మీనాక్షమ్మ ఒకటే ఏడుపు ఎలానే మంజు ఇక మీ నాన్నగారు మామూలు మనిషి ఎవరా అంటూ మంజును పట్టుకొని ఏడ్చేసింది అమ్మా ఇదేమంత భయపడాల్సిన జబ్బు కాదు వయసుతో పాటు వస్తుంది అంతే మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పింది ఒక వారం రోజులు ఉండి ఊరికి బయలుదేరింది మంజు మీనాక్షమ్మ కళ్ళల్లో ఆగకుండా వచ్చే కన్నీళ్లను తుడిచి అమ్మా నేను మళ్ళీ వస్తాను ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది రోజు తల్లి ఫోన్ చేసి తండ్రి విషయాలు చెప్పేది ఒకరోజు శ్రీవత్స నుంచి ఫోన్ మీనాక్షమ్మ బాత్రూంలో దారిపడిందని తలకు గాయమైందని కాస్త సీరియస్గా ఉందని చెప్పాడు హుటాహుటిన హైదరాబాదుకు బయలుదేరింది హాస్పిటల్లో తల్లిని చూసి దుఃఖం ఆగలేదు అప్పుడే కళ్ళు తెరిచిన మీనాక్షమ్మ మంజు చేతులు పట్టుకొని నా దిగులంతా మీ నాన్న గురించిందమ్మా నేను పోతే ఆయన్ను ఎవరు చూసుకుంటారు పాపం మీ వదినకు అటు పాప పని ఇటు ఇంటి పని వీటితోనే సరిపోతుంది అంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకుంది మంజుకు కూడా కళ్ళ నీళ్ళు ఊబికి ఊబికి వస్తున్నాయి అమ్మా ఈ పిచ్చి మాటలేంటి నీకు బాగైపోతుందని డాక్టర్ చెప్పాడు నువ్వు ఇంటికి వస్తావు నాన్నను నువ్వే చూసుకుందువు కానీ ఊరికే దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పింది కానీ తల్లికి నిజంగా బాగవుతుందా అని ఏదో అనుమానం ఇంటికి వచ్చి తండ్రి కోసం వెతికింది ఆయన తన గదిలో ఒక మూల ముడుచుకొని కూర్చున్నాడు అమ్మ ఇక్కడ మంజు అని చిన్నపిల్లాళ్ళ అడిగిన ఆయన్ని చూసి దుఃఖం పొంగుకొచ్చింది మంజుకి ఆ రోజు రాత్రి మీనాక్షమ్మ చనిపోయింది మంజు తండ్రిని వదలడం లేదు ఆవిడ శరీరం అక్కడ ఉండగానే మంజు అమ్మను కాఫీ తమ్మని చెప్పమ్మా ఎంతసేపు అలా పడుకుంటుంది అంటుంటే అందరి కళ్ళలోనూ నీళ్ళు కర్మకాండలన్నీ ముగిసిపోయాయి వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు శ్రీవత్స చెల్లెలి చేతులు పట్టుకొని మంజు ఇంకో పది రోజులు ఉండకూడదు నాన్న కాస్త కోలుకుంటారు అని అడిగాడు అలాగే అంది మంజు మీనాక్షమ్మ పోవడంతో రాఘవేంద్రరావు ఆరోగ్యం ఇంకా దిగజారిపోయింది ఒకరోజు శ్రీవత్స స్నేహితులు ఇంటికి వచ్చారు స్నేహితులు ఇంటికి వచ్చారు వాళ్లను తన స్నేహితులుగా భావించి రాఘవేందర్ రావు అరే సూర్యారావు టైం అయింది కాలేజీకి వెళ్దాం పదా అన్నట్టు నీ ఇంగ్లీష్ నోట్స్ ఒకసారి ఇవ్వరా నేను రాసుకోవాలి అంటూ రాఘవేందర్ రావు వాళ్ళ పక్కన కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్నాడు ఆయన్ను లోపలికి తీసుకురావటానికి తల ప్రాణం తోకకొచ్చినట్లయింది ఇంకొక రోజు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే మా అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంటే చెప్పండి అని వాళ్ళ దగ్గర కూర్చొని తమ వివరాలన్నీ చెప్తున్నాడు మరొక రోజు బట్టలన్నీ సంచిలో పెట్టుకొని మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి వాళ్ళని చూసి చాలా రోజులైంది ఎన్ని రోజులు ఈ హాస్టల్లో ఉండటం అని బయటికి నడుస్తుంటే సర్ది చెప్పి లోపలికి తీసుకొని వచ్చారు పది రోజులయ్యాక మంజు ఊరికి వచ్చేసింది మంజు ఎప్పుడో అప్లై చేసిన ఉద్యోగం రావటంతో వెంటనే జాయిన్ అయ్యింది రోజు అన్నకు ఫోన్ చేసేది బాగానే ఉంది అని పొడిగా సమాధానం ఇచ్చేవాడు శ్రీవత్స తను మళ్ళీ వెళ్ళలేదని అన్నయ్యకు కోపం వచ్చినట్లుంది అని అనుకున్నది మంజు మూడు నెలల తర్వాత తండ్రిని చూడ్డానికి వెళ్ళింది శ్రీవత్స త్రిపురలు హఠాత్తుగా వచ్చిన మంజును చూసి కాస్త కంగారు పడ్డారు నాన్నెక్కడా అంటూ ఇల్లంతా వెతికింది వాళ్ళు ఏమీ సమాధానం చెప్పకపోయేసరికి నిలదీసి అడిగింది మీ నాన్నను భరించలేకపోయాం అందుకే పిచ్చాసుపత్రిలో చేర్చాం ఏం చేస్తాం ఇరవై నాలుగు గంటలు ఆయన కాపలా ఎవరు ఉంటారు ఏ రోజు అక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు ఆయనకి ఏదైనా జరగడానికి జరిగితే అందరూ మమ్మల్ని అంటారు సమాధానం చెప్పాల్సింది మేమే కదా అని త్రిపుర గట్టిగా చెప్పింది అది విని స్థాణువయ్యింది మంజు పరిగెత్తుకుంటూ పిచ్చి ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ను కలిసింది తండ్రిని తనతో పంపించమని వేడుకుంది ఆయన డిశ్చార్జ్ చేశారు సన్నగా పూచిక పుల్లలా అయిపోయిన తండ్రిని చూసి నిర్గాంతపోయింది అక్కడి వాళ్ళు చెప్పిన విషయాలు ఆయన తిండే తినేవాడు కాదట బాగా ఆకలి వేస్తే ఏదో రెండు ముద్దలు తిని మా అమ్మ చేసినట్టు లేదు అంటూ అన్నమంతా వదిలేసేవాడట మంజూషను అసలు గుర్తుపట్టలేదు ఆయన ఎవరమ్మా నువ్వు అంటూ యగాదిగా చూశాడు మంజుకు దుఃఖం పొంగుకొచ్చింది తండ్రిని తీసుకొని ఆ రోజే బెంగళూరుకు వచ్చేసింది ఒక వారం రోజుల తర్వాత తండ్రి కొంచెం కుదుట పడ్డట్టయింది ఒకరోజు అమ్మ నువ్వెవరి ఓ కానీ మా అమ్మలాగా మంచి భోజనం పెట్టావు దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళవు అని రాఘవేంద్రరావు కూతుర్ని బతిమాలాడు ఏం చెప్పాలో అర్థం కాలేదు మంజుకు వారం రోజులైన రావు తమతోనే ఉండటం చూసి సిద్ధార్థ అడిగాడు ఇంకా ఎన్ని రోజులు ఉంటాడు మీ నాన్న ఇక శాశ్వతంగా మనతోనే ఉంటారు అని సమాధానమిచ్చింది అది ఎలా కుదురుతుంది ఆయన చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుది కదా వెంటనే మీ అన్నయ్యకి మీ అన్నయ్యకి మాట్లాడి మీ నాన్న ఇంటికి పంపే అన్నాడు మంజుకు బాగా కోపం వచ్చింది విసురుగా అంది ఆ రోజు మా నాన్న ఆస్తిలో మా అన్నయ్యకు నాకు సమాన వాటాలు వేసినప్పుడు మీరేమన్నారు మీ నాన్న న్యాయంగా మా వాటాలు వేసాడు అనలేదు ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు ఆయన్ను చూసుకునే విషయంలో కూడా సమానంగానే ఉండాలి కూతుళ్లకు హక్కులు కావాలి కానీ బాధ్యతలు అక్కర్లేదా ఇది ఎక్కడ న్యాయం అంది కోపంగా ఆయన్ను తమతో ఉంచుకోవటానికి సిద్ధార్థ ససేమిరా ఒప్పుకోలేదు వేరే ఇల్లు తీసుకొని తండ్రితో పాటు ఉండటానికి నిశ్చయించుకుంది సిద్ధార్థ్ మౌనంగా ఉండిపోయాడు కొన్ని రోజులు పోయాక తనే వస్తుందిలే అని ధీమాగా ఉన్నాడు సిద్ధార్థ్ ఆఫీస్ వాళ్లను ఇంటి నుంచి పనిచేస్తానని అడిగింది వాళ్ళు సానుభూతితో ఒప్పుకున్నారు తండ్రిని చూసుకోవటానికి పని మనిషి సాయంతో ఓ కుర్రాడిని కుదుర్చుకుంది కొన్ని రోజులకు రాఘవేందర్ రావుకు ఏమనిపించిందో నువ్వు మా అమ్మవే కదూ అని అడిగాడు మంజులో తన తల్లి పోలికలు కనిపించాయేమో మంజును తన తల్లి అనే అనుకున్నాడు రాఘవేందర్ రావు ఇంకేమనాలో తెలియక అవునున్నట్లు తల ఊపింది అంతే ఆ రోజు నుంచి ఆ నాన్నకు తల్లిగా మారిపోయింది మరో నెల తరువాత సిద్ధార్థ నుంచి ఫోన్ ఇప్పటికైనా ఇంటికి రమ్మని ఆ ఫోను తండ్రిని వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదని ఖండితంగా చెప్పేసింది ఇదంతా తెలిసిన సిద్ధార్థ తల్లిదండ్రులు విషయం ఏమిటో కనుక్కుందామని హుటాహుటిన వచ్చారు కొడుకు ద్వారా విషయం విని వెంటనే కోడలి దగ్గరికి వచ్చారు వెంటనే ఇంటికి పదమన్నారు మంజు అంది అత్తయ్య మీరు నాలాగా ఒక ఇంటి ఆడపరిచే కదా ఇన్ని రోజులు నాన్నని తన దగ్గరే ఉంచుకున్నాడు మా అన్నయ్య ఇప్పుడు వీలు కాదంటున్నాడు మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు లేదా అలా అని అత్తింటి బాధ్యతలు నిర్లక్ష్యం చెయ్యను ఆ బాధ్యతలు కూడా ఇదివరకు లాగానే నేను సంతోషంగా స్వీకరిస్తాను మీ అమ్మాయి పెళ్ళికి డబ్బు కావాలంటే నాకు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చాను కదా మీరు అభ్యంతర పెడితే నా డబ్బు మీది కాదా అని నేను అనలేదా మీ మోకాలకు ఇక్కడే ఆపరేషన్ చేయించి ఆరు నెలలు నేను జాగ్రత్తగా చూసుకోలేదా ఇప్పుడు మా నాన్న విషయంలో మీకు అభ్యంతరం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అంది ఆవేదనగా మంజు ఆవిడకు కూడా తన పూర్వపు రోజులు గుర్తుకొచ్చాయి మంజు అత్తగారికి అవును తన తండ్రి పోయిన కొత్తల్లో తల్లిని ఇంటికి తీసుకుని వచ్చింది ఆ రోజుల్లో అప్పుడు అత్తామామలు తీవ్రంగా వ్యతిరేకించారు భర్తను బతిమాలింది ఒకటి రెండు నెలలు తల్లి తమ దగ్గరే ఉంటుందని దుఃఖం నుంచి కాస్త కోలుకున్నాక పంపించేస్తానని అని అన్న ఆయన ససేమిరా వీలు కాదన్నారు ఆ రోజుల్లో అప్పుడు తను ఎంత ఆవేదన చెందింది ఎన్నో రాత్రిళ్ళు దిండులో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది తనతో అంత చాకిరీ చేయించుకొని తన మాటకు కాస్త కూడా విలువ ఇవ్వని వాళ్ళంటే తనకెంత అసహ్యం వేసింది అదంతా తలుచుకొని నాకు తెలుసునమ్మా నువ్వు పడే వేదన నేను ఆడదాన్నే నేను ఎంత దుఃఖం అనుభవించానో ఆ దేవుడికే తెలుసు నీకు నేనున్నాను మీ నాన్నను జాగ్రత్తగా చూసుకో నా కొడుకు నా భర్త కాదంటే నేను నీకు అండగా ఉంటాను అన్నది కోడల్ని ఊరడిస్తూ ఇదంతా చూస్తున్న మామగారు కూడా పశ్చాత్తాపంతో కొడుకును ఒప్పించాడు ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు ఆ తండ్రిని తల్లిలా చూసుకుంటుంది మంజు ఇదండి రోహిణి భైరవ జ్యోస్సులు విరచించినటువంటి ఈ కథ నాన్నకు అమ్మనై అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికగా ఈ కథను వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు